కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సుత్తిగా సుత్తి లేకుండా.
భారత్ వేగంగా అభివృద్ధి చెందుతోందని, ప్రపంచ దేశాలు కేవలం మన వృద్ధిని చూసే కాకుండా మనపై గట్టి నమ్మకంతో ఉన్నాయని ప్రధాని మోదీ అన్నారు. జపాన్ పర్యటనలో ఉన్న మోదీ టోక్యోలో జరిగిన ఇండియా జపాన్ ఎకనామిక్ ఫోరంలో ప్రసంగించారు.
అమెరికాలో కీలకమైన హెచ్బీ వీసా ప్రోగ్రాంపై ట్రంప్ ప్రభుత్వం దృష్టి సారించింది. అమెరికన్ పౌరులను కాదని విదేశీ వీసాదారులకు ఉద్యోగాలిచ్చే కంపెనీలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది.
తమిళ స్టార్ హీరో విజయ్ నేతృత్వంలోని టీవీకే పార్టీ రాష్ట్రంలో పెరిగిపోతున్న పరువు హత్యలను అరికట్టేందుకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇటీవల తమిళనాడులో ఓ దళిత సాఫ్ట్వేర్ ఇంజనీర్ దారుణ హత్యకు గురైన నేపథ్యంలో టీవీకే ఈ నిర్ణయం తీసుకుంది.
దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన సీఎంలలో చంద్రబాబు మూడో స్థానం దక్కించుకున్నారు. సీఎంల పనితీరుపై ఇండియా టుడే నిర్వహించిన సర్వేలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రథమ స్థానం, బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ద్వితీయ స్థానం, చంద్రబాబు మూడో స్థానంలో ఉన్నారు.
ఏపీలో బుల్లెట్ రైలు పరుగులు పెట్టేందుకు మార్గం సుగమమైంది. రాష్ట్రంలోని కీలక ప్రాంతాల మీదుగా రెండు హైస్పీడ్ రైల్ కారిడార్ల నిర్మాణానికి కేంద్రం ఆమోదించింది. అమరావతి మీదుగా హైదరాబాద్ చెన్నై కారిడార్, రాయలసీమ జిల్లాల గుండా హైదరాబాద్ బెంగళూరు కారిడార్లను నిర్మించనున్నారు.